Hello friends, welcome back to our channel. Last video upload చేశాను కదా, బీచ్కి వెళ్ళాము. ఇంకా బీచ్కి వెళ్ళి వచ్చేటప్పటికి నైట్ అయిపోయింది. వచ్చేసి ఆల్రెడీ 9:30 అయిపోయింది అప్పటికే. ఇంకొచ్చేసి పడుకున్నాం అనమాట. ఇంకా బీచ్ నుంచి వచ్చినాక ఇంట్లో ఏ ఒక్క రోజన్నా ఎక్కడికైనా బయటికి వెళ్తుంది, ఇంట్లో పని ఇంత ఉంటుందన్నమాట, చాలా ఎక్కువ ఉంటుంది. లాస్ట్ వీడియో బీచ్కి వెళ్ళిన వీడియో ఎవరైనా చూడకపోతే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. కొత్తగా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తుంది. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి అన్నమాట. ఇంకా ఇంట్లో పని అయితే చాలా ఉంది. మాస్టరు బుడ్డిదైతే టిఫిన్ తీసుకురావడానికి వెళ్ళారు. టిఫిన్ లేదనమాట ఇంట్లో, అందుకని చెప్పి టిఫిన్ తీసుకురావడానికి వెళ్ళారు. చెర్రీ బాబు కూడా లేచేసి బ్రష్ చేస్తాడు చెర్రీ పొద్దున్నే. అంటే వాటర్ బాటిల్సా? చెర్రీ ఫస్ట్ లేచి ఏం చేశాడంటే వాటర్ బాటిల్స్ అన్నీ పెడతాడనమాట. పొద్దున్నే లేచి చక్కగా వాటర్ బాటిల్స్ అన్నిట్లో వాటర్ పెట్టేసి తర్వాత చక్కగా బ్రష్ చేస్తున్నాడు మా చెర్రీ. Good boy. దా బట్టలన్నీ తీసి మడత పెట్టాలి, మళ్ళీ కొత్త బట్టలు వెయ్యాలి మిషన్లో. నేను బీచ్కి వెళ్ళాం కదా, అవన్నీ అసలు అబ్బో బ్యాగ్లో నుంచి అసలు తీయలేదు. చెర్రీ, నేను బీచ్లో ఎలా ఎంజాయ్ చేసా?
సూపర్గా.
బాగుందా? బాగా ఎంజాయ్ చేసావా?
మరి నేనే తేవాల్సింది బట్టలు.
చెర్రీ హెల్ప్ చేస్తాడు. నేను తోమిన గిన్నెలు ఇక్కడ సింక్ నిండా గిన్నెలు ఉన్నాయి. మళ్ళీ అసలు బెడ్ మీద దుప్పట్లు కూడా మడత పెట్టలేదు. ఫస్ట్ ఇవైతే క్లీన్ చేసేయాలన్నమాట. ఇవి చేసిన తర్వాత వంటగదిలోకి వెళ్ళాలి. ఫస్ట్ నేనైతే టిఫిన్ చేసినాక పని చేస్తాను, లేకపోతే అమ్మో నాకు నీరసం వచ్చేస్తుంది. ఇదిగో
Video on.
వచ్చేస్తుంది నీ దగ్గరికి. డాడీ ఏం తింటున్నాడో అదే తినాలి కావాలని.
రాగి వద్దు, రాగి మీద కాలేయొద్దు.
తింటావా?
గ్లాస్ ఇవ్వు, గ్లాస్ ఇవ్వే. ఏటి గ్లాస్ ఇవ్వబట్టే? ఏంటి గ్లాస్ ఇవ్వబట్టే ఇవ్వదు?
గ్లాస్ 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 ఎవరికి ఇవ్వరా?
గ్లాస్
ఇవ్వవే ఒకటి.
అది మనసు లేదనుకున్నా.
అబ్బా అన్నీ అది ఇది ఇచ్చినట్టు ఇచ్చి పెట్టింది కానీ ఇవ్వదండి,
అదిగో ఇవ్వను.
ఇవ్వదు. అసలు ఎంత రాక్షసి అనుకున్నా. ఒకసారి చేయి సాన్వి, ఇవ్వమ్మా. అమ్మో ఒకటి ఇవ్వా, ఒకటి ఇవ్వా. అబ్బో కొట్టుద్దటండి. ఒకటి ఇవ్వా శాన్వి, ఒకటి ఇవ్వా, ఒకటి ఇవ్వే.
ఏంటమ్మా మీ డాడీ పెడితేనే తింటావా? నేను పెడితే తిను. అమ్మ డాడీకి వచ్చి. మా పుడ్డిదానికి ఉడికించిన క్యారెట్ అంటే చాలా ఇష్టం అన్నమాట. క్యారెట్స్ ఎందుకో చాలా ఇష్టం శాన్వికి. వాళ్ళ డాడీ లాగా హెల్దీ ఫుడ్ తింటుంది ఎక్కువ.
ఏయ్,
మా చెర్రీ నేనేమో ఇవి ఆయిల్ ఫుడ్, పూరీలు ఇలాంటివి తింటున్నాం మేము. ఇది మాత్రం వాళ్ళ డాడీ లాగా చక్కగా ఫ్రూట్స్, క్యారెట్స్ ఇలాంటివి తింటుంది.
నేను కూడా తింటా.
గుడ్ గర్ల్ శాన్వి.
నేను
నువ్వు కూడా గుడ్ బాయ్ లేరా?
కూడా తింటా స్కేటింగ్.
అల్లరి మాత్రం ఇంట్లో తాట తీస్తుంది శాన్వి. ఏయ్ ఇడ్లీ తిను, ఇడ్లీ తిను. ఓ మాట అంటే పడదు. మందులు వేసేసుకోమ్మా శాన్వి తల్లి. ఇటు ఇద్దో వద్దు, వా తాగేసేయాలి. అబ్బా అమ్మో మ్యా వస్తుంది, మ్యా తాగేసిద్ది ముందు. పారిపోతున్నావు ఏంటి శాన్వి? ముందు తాగబట్టే తాగమని
దాన్ని ముందగు నాకు నేను చేద్దామని
పారిపోతుంది మందు పోస్తుంటే. ఇటు ఐస్ క్రీమ్ తింటా? ఐస్ క్రీమ్ తింటమ్మా, మందు అయితే నచ్చదు, ఐస్ క్రీమ్ నచ్చుద్ది.
వాసన చూస్తుంటా.
ఇప్పుడు నేను పోసుకోవాలి, దగ్గు బాగా వస్తుంది. మాస్టర్ని ట్యాబ్లెట్స్ తీసుకురమ్మంటే దగ్గు మందు తీసుకొచ్చారు. ట్యాబ్లెట్స్ ఒక 100 200 మింగుతా కానీ ఒక్క మూత పోసుకోవాలంటే అస్సలు నచ్చదు. చూస్తుంది ఇది తాతమ్మా, తాత అమ్మ ఇది నాది, నీ తాగాలి నాయి కాదు. డైలీ మిషన్ వేస్తున్నా కూడా మా ఇంట్లో ఎన్ని బట్టలు ఉంటాయి అంటే ఈ డబ్బా మిషన్ కాబట్టి భరిస్తుంది. నేనైతే ఎప్పుడో చచ్చిపోయేదాన్ని. ఇవి ఉతకలేక అన్నీ వస్తాయి అన్నమాట బట్టలు. అసలు బాబోయ్ మామూలుగా రావు. మిషన్ కాబట్టి భరిస్తుంది, మనిషి అయితే అసలు చచ్చిపోతారు ఇన్ని బట్టలు. డైలీ అసలు ఎన్ని బట్టలు వస్తాయండి? మ్యాక్సిమం 2 జతలు వస్తాయి, కానీ మా ఇంట్లో ఒక 10 జతలు వస్తాయి ఒక్కొక్క మనిషి నుంచే. అన్ని ఉంటాయి ఏంటో నాకు అర్థం కాదు. నిన్న బీచ్కి వెళ్ళినప్పుడు తడిచిన బట్టలు అన్నమాట, మొత్తం మట్టి మట్టిగా ఉన్నాయి. ఇవన్నీ కూడా వేసేయాలి. ఇంక ఇక్కడ ఫస్ట్ బట్టలు వేసిన తర్వాత గిన్నెలు అయితే తోమేస్తున్నాను అనమాట. బీచ్కి వెళ్ళిన రోజు గిన్నెలు అయితే తోమకుండా, అంటే సడన్గా ప్లాన్ చేసుకుని వెళ్ళిపోయేసరికి పని ఏం చేయకుండా వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇంకొక రోజు బయటకు వెళ్తే ఇంట్లో అయితే పని అసలు బీభత్సంగా ఉంటుందన్నమాట. ఫుల్ ఇంకొక రోజు ఎంజాయ్ చేస్తే ఒక రోజు అంతా పని అలా ఉంటుంది. చెర్రిబాబు ఏం చేస్తాడంటే స్టాండ్లో అంట్లన్నీ నాకు తీసుకొచ్చి బాల్ ఇస్తున్నాడు. వాటర్ బాటిల్స్లో వాటర్ పోస్తాడు, చక్కగా ఇలా గిన్నెలు నాకు సర్ది పెడతాడు. చాలా హెల్ప్ చేస్తాడు మా చెర్రిబాబు, మా బంగారం మా అబ్బాయి. తీసుకురా, తీసుకొచ్చేసి అమ్మ, కడిగిన అంట్లు వేసేసేద్దాము, పని చేసేసుకుందాం త్వర త్వరగా.
దోశ అమ్మ దోశ.
అబ్బో రావాలి చి డట్టి గాలు వచ్చేసాయి. ఇంకా తర్వాత ఏంటంటే గిన్నెలన్నీ తోమేసిన తర్వాత కిచెన్ దగ్గర మొత్తం క్లీన్ చేసుకుంటాను అనమాట స్టవ్. అప్పుడే నాకు తర్వాత వంట చేయాలనిపిస్తుంది అనమాట, లేకపోతే చేయను. డస్ట్బిన్లో పడతావేంటి? అసలు డస్ట్బిన్లో పడేసి నీ కూడా లాక్కొస్తుంది రచ్చి. లోపల లాక్కుపోమ్మ దాన్ని.
దా నువ్వు.
రిమోట్లు ఇచ్చమ్మ బొమ్మలు పెట్టమని డాడీకి.
న్యూస్ చూస్తున్నాగమ్మా.
బొమ్మలు పెట్టమంటుందా రెండు రిమోట్లు తెచ్చి.
పెడతాను.
అబ్బో కూతురు వెళ్తే వర్క్ కూడా పక్కన పెట్టేస్తారు, ఎంత బిజీగా ఉండా.
కాదు,
దమ్మా స్నానం చేసేద్దు తల్లిదా.
పెడుతున్నా.
ఏం బొమ్మలు పెట్టాలి?
ఏం పెట్టను?
ఏం బొమ్మలు పెట్టాలి?
ముద్దు పెట్టు.
అబ్బో నిన్న బీచ్లో ఫుల్ మట్టి పడిపోయింది కదా, ఇంక ఈరోజు స్నానం చేయించాలి. ప్రతిదీ నోట్లోకేనా? అన్నీ తినేయనా? ఇంకా తల స్నానం చేయించాలి వాళ్ళ శాన్వికి. ఇప్పుడు చేయిస్తాం. ముందు శాన్వి నిద్ర పడుకోబెట్టేస్తే తర్వాత మిగతా పని చేసుకోవచ్చు. ఇంకెక్కడ నిన్నంతా బీచ్లో తడిచాం కాబట్టి తల బాగా తడిగా ఉంటుందని చెప్పేసి తల స్నానం చేయించేసి ఇంకా సాంబ్రాణి వేస్తున్నాను అనమాట. సాంబ్రాణి వేస్తే ఏంటంటే త్వరగా తల ఆరిపోతుంది అనమాట, మంచిది. ఇలా అయితే వెయ్యాలి పిల్లలకి. పిల్లలిద్దరికి స్నానం చేయించేసి సాంబ్రాణి వేసాను అనమాట. తర్వాత వంట చేస్తున్నాను. ఇక్కడ ఒక్క బనానా తీసుకున్నాను అనమాట. తర్వాత సాల్టీ వాటర్ తీసుకున్నాను. ఇంకా నేను కూడా స్నానం చేసేసిన తర్వాతే వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా చక్కగా ఒక్క బనానా తీసుకున్నాను, ఎందుకంటే మాస్టర్ నైట్ టైం తినరు, డైటింగ్ చేస్తారు. ఇంకా మాకైతే సరిపోతుందని చెప్పి ఓన్లీ ఒక్క బనానానే తీసుకున్నాను. చక్కగా పోపు పెట్టుకుని ఉల్లిపాయ వేసాను అనమాట. ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత ఇంకా చక్కగా కచ్చాబచ్చాగా రోట్లో దంచుకున్నాను అనమాట. మిక్సీ కూడా లేదు, కానీ ఇట్లా కూరలు అమ్మినప్పుడు నేను ఏంటంటే కొంచెం అల్లం ముక్క, ఒక పచ్చిమిరకాయ, ఒక 2 వెల్లుల్లి రెబ్బలు వేసి చక్కగా రోట్లోనే దంచుకుని వేస్తే బాగుంటుంది అనమాట. చక్కగా ఉప్పు నీళ్ళలో కోసి వేసుకున్నాను కదా అరటికాయ ముక్కలు, అవన్నీ వేసుకుంటున్నాను పిండుకొని. తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి చక్కగా మెత్తగా మధ్య మధ్యలో తిప్పుకుంటూ మగ్గించుకోవాలన్నమాట. నేనైతే ఇలా సింపుల్గా వండుతానన్నమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా రోట్లో దంచి వేసుకుంటే దాని టేస్టే వేరుగుంటుంది అనమాట. మగ్గిన తర్వాత కొంచెం కారం, చక్కగా కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకుంటే కూర అయితే అదిరిపోతుంది. చూడండి నాకైతే వండుతుంటే స్మెల్కే నోరూరిపోతుంది అనమాట. ఇంకా తర్వాత మాస్టర్ అయితే మ్యాంగోస్ తీసుకొచ్చారు.
మ్యాంగోస్ అన్ని చక్కగా 2 మ్యాంగోస్ కట్ చేస్తున్నాను. ఎందుకంటే అన్నం తినేటప్పుడు చక్కగా పెరుగులో నంచుకుంటాం, అలాగే పిల్లలు కూడా తింటారు కాబట్టి చిన్న కొంచెం ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను 2 మ్యాంగోస్. సమ్మర్ సీజన్లో మ్యాంగోస్ భలే ఉంటాయి కదండి, అన్ని సీజన్లో వస్తే బాగుండేది. ఇప్పుడు టైం వచ్చేసి 12 అయిపోతుంది. మాస్టరు మార్నింగ్ టిఫిన్ తినరు కాబట్టి త్వరగా లంచ్ పెట్టేసేయాలన్నమాట. ఎందుకంటే మార్నింగు నైటు మాస్టారు తినరనమాట, డైటింగ్ చేస్తున్నారు. ఇంకా ఇప్పుడైతే అన్నం కూరలు అన్నీ ఉడికిపోయినాయి, ఇప్పుడు తింటున్నాము. ఇంకా వీడియో అయితే ఇంతతో క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. చాలామంది వీడియో చూస్తున్నారు, వీడియోని ఎందుకు లైక్ చేయటం మర్చిపోతున్నారు? ఫస్టే వీడియోని లైక్ చేసేసేయండి ఫ్రెండ్స్.